నమస్కారం అండి, నా పేరు భరత్ కుమార్. నేను ఇక్కడ మూలం సంతలో స్టాల్ పెడుతూ ఉంటాను. అయితే మేము కొత్తగా Sontha డబ్బా అని మీరు వినుంటారు, భరణి వాళ్ళు స్టార్ట్ చేసింది. సో నాగోల్ దగ్గర లక్ష్మీ నరసింహ కాలనీలో Sontha డబ్బా సరుకుల సంత పేరుతో ప్రతి నెల మొదటి శని ఆదివారాలు, మూడో శని ఆదివారాలు అక్కడ సరుకుల సంత ఏర్పాటు చేస్తున్నాము. అక్కడ స్టాల్స్ కూడా ఫ్రీగానే ఉంటుంది. వాసనని ఎన్జిఓ ఆఫీస్ స్పేస్లో పెడతాం అనమాట ఇక్కడ అక్కడ. సో లోకల్ మార్కెట్ ప్లేస్ ఒకటి క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అది ఏర్పాటు చేస్తూ ఉన్నాము. అక్కడ కూడా కొద్ది కొద్దిగా ప్రాచుర్యం పెరుగుతుందన్నమాట. అక్కడ లోకల్ కాలనీస్లకు సంబంధించిన కస్టమర్స్ వస్తూ ఉంటారు. సో ఇక్కడ మూలం సంతకు సంబంధించిన వినియోగ స్టాల్ పెట్టే వాళ్ళు ఎవరైనా కూడా మీకు కుదిరితే అక్కడ స్టాల్ పెట్టుకోవచ్చు. మన మూలం సంతతో క్లబ్ అవ్వకుండా ప్రతి నెల మొదటి శని ఆదివారాలు లేదా మళ్ళీ మూడో శని ఆదివారాలు ఉంటుంది. ఎప్పుడైతే మన మూలం సంత డేట్స్ అనేది కొంచెం చేంజ్ అవుతాయో దాని తగ్గట్టుగా అక్కడ కూడా మేము ఏర్పాటు చేస్తున్నాం అనమాట. సో రేపు మనకి ఉదయం పది నుంచి ఆరు గంటల వరకు అక్కడ మీ ఎవరైనా కావాలనుకుంటే స్టాల్ పెట్టుకోవచ్చు. అక్కడ ఉదయం పది నుంచి ఆరు గంటల వరకు దానికి సంబంధించిన స్టాల్ రిలేటెడ్ కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాం అనమాట. అదేవిధంగా అక్కడ మానవలోకం అనే పేరుతో ఒక కమ్యూనిటీని కూడా బిల్డ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం అనమాట. సో దాంతో ఏంటంటే అక్కడ ఒక కంటైనర్ హౌస్ ఉంది, వేస్ట్ మెటీరియల్తో తయారు చేసిన కంటైనర్ హౌస్ అనమాట. సో ఇలా సస్టైనబుల్ లైఫ్ స్టైల్కి సంబంధించిన వివిధ అంశాల మీద మేము ఈ ఫస్ట్ వీకెండ్ కానీ థర్డ్ వీకెండ్ కానీ ప్రతి నెల చర్చిస్తూ ఉంటాము. ప్రీవియస్గా ముందుగా మేము గత నెలలో ఇంటర్నేషనల్ యోగా డేకి సంబంధించి ఒక అంశం పెట్టుకొని దాని మీద చర్చ జరుపుకున్నాము. అదేవిధంగా కోఆపరేటివ్స్కి సంబంధించిన ఒక డే ఉందన్నమాట. ఇంటర్నేషనల్ ప్రపంచవ్యాప్తంగా మనకి ప్రతి సంవత్సరంలో కొన్ని ఇంటర్నేషనల్ డేస్ వస్తాయి. సో ఆ నెలలో ఆ దగ్గరలో ఏదైనా ఇంటర్నేషనల్ డేస్ని మేము ముందే చూసుకొని ఆ డేస్కి సంబంధించిన ఏ అంశం మీద చర్చిస్తే బాగుంటుందనే అంశాన్ని దృష్టిలో పెట్టేసుకొని మేము అక్కడ ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం అనమాట. అలా యోగా డేకి సంబంధించి కోఆపరే ఇంటర్నేషనల్ డే ఆఫ్ కోఆపరేటివ్స్కి సంబంధించి రెండు అంశాల మీద గత నెల ఈ జూలైలో కూడా మేము ఒక ఈవెంట్ చేశాము. సో రేపు వచ్చేసి ఇంటర్నేషనల్ చెస్ డే. సో రేపు మధ్యాహ్నం రెండు నుంచి ఆరు గంటల వరకు మేము చెస్కి సంబంధించిన అంశాల మీద మాట్లాడుతూ చెస్ ప్లే ఆడుకోవడం కానీ చెస్ కాంటెస్ట్ లాగా కూడా ఏర్పాటు చేస్తున్నాం అనమాట. సో ఇదే కాకుండా మూసీ ప్రక్షాళనకు సంబంధించి కూడా ముందు మా సెషన్స్లో అక్కడే నాగోల్లో ఎప్పుడైతే మనం Sontha డబ్బా ఈవెంట్ అనుకుంటున్నామో దానికి దగ్గరలోనే మూసీ నది ఉంటుంది. సో దానికి సంబంధించిన అంశాల మీద వ్యక్తిగతంగా ఒక సామాజిక సంస్థ పరంగా ఏం చేయొచ్చు, ప్రభుత్వాలు వాటి మీద చాలా చర్చలు నడుస్తూ ఉన్నాయి కదా, అదేవిధంగా మనము ఒక చిన్న సివిల్ సొసైటీ పరంగా ఏం చేయొచ్చు అనే అంశాల మీద కూడా చిన్న చర్చ మొదలుపెట్టాము. సో రానున్న రోజులో ఆ సొంత డబ్బాకి దగ్గరలో ఉన్న మూసీ నది పరివాహక ప్రాంతాల్లో volunteers and N G Os, civil society support తోటి అక్కడ ఉన్న కొంత ప్రాంతాన్ని కొంత నీట్గా చేసి అక్కడ ఏదైనా కొన్ని మొక్కలు పెంచడం కానీ గ్రీనరీని డెవలప్ చేసే అంశాల మీద కూడా చర్చిస్తూ ఉన్నాము. సో ఈ వీడియో చూసే ఎవరైనా మీరు ప్రకృతి పరంగా కానీ మూసీ నది ప్రక్షాళన పరంగా ఎవరైనా ఇష్టం ఉన్న వాళ్ళు మీరు కూడా మాతో పాటు చేయగలపచ్చు. మేము ప్రతి నెల మొదటి శని ఆదివారాలు, మూడో శని ఆదివారాలు అక్కడ కార్యక్రమాలు జరుపుతూ ఉంటాము. అదేవిధంగా మేము కొన్ని వర్క్షాప్స్ కూడా ప్లాన్ చేస్తున్నాము రాబో రోజుల్లో. బయో ఎంజైమ్ మేకింగ్కి సంబంధించి కానీ, repair cafe, Nagole repair cafe అనే పేరుతో మీ దగ్గర ఉన్న వేస్ట్ స్క్రాప్ మెటీరియల్, అది బట్టలే కావచ్చు, ఇంకేదైనా ఎలక్ట్రానిక్ ఐటమ్సే కావచ్చు, పొల్యూషన్కి సంబంధించిన అంశాలు లోకల్గా మనం వాటి గురించి మాట్లాడగలిగి వాటికి సంబంధించిన సమస్యల మీద పరిష్కారాలు మన కాలనీసే కానీ ఇండ్లలో కానీ ఆ ప్రయత్నాలు మొదలెడితే కానీ ఈ పొల్యూషన్కి సంబంధించిన సమస్యని మనం అరికట్టలేము. సో ముఖ్యంగా మూలం మూలం సంతనే కానీ మానవ లోకం నుంచి కానీ ఆ మానవ లోకం ఒక కమ్యూనిటీ స్పేస్ని క్రియేట్ చేస్తూ అక్కడ ఇలాంటి అంశాల మీద చర్చలు జరుపుకుంటూ ఒక మార్కెట్ ప్లేస్ని కూడా క్రియేట్ చేస్తూ ముందుకెళ్ళాలనే ఒక ఆలోచన అనమాట. సో ఇలా local communities and local market స్పేసెస్ని రానున్న రోజుల్లో ఏర్పాటు చేయాలనే మెయిన్ ఉద్దేశం అనమాట మానవ లోకం సొంత డబ్బా అంశాల్లో మెయిన్ ఒకటి. సో ఇప్పుడు మూలం సంత అనేది మనకి తార్నాకలో ప్రతి నెల రెండవ శనివారం కానీ మూడవ శనివారం కానీ జరుగుతుంది కదా. సో ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఆర్గానిక్ వస్తువులు కానీ గోదావరి ఉత్పత్తులు కానీ రకరకాల ఉత్పత్తులు దగ్గర ఇక్కడ వచ్చి తీసుకునే ప్రయత్నాలు చేయడం జరిగింది. అలాగే రీసెంట్గా బోడుప్పల్లో మన సంత అనే పేరుతో కూడా ఒక సంత ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇలాంటి అంశాలని ఆ ప్రాంతాలకు సంబంధించి ఒక మంచి ప్లేస్ తీసుకొని ఈ సంతలు నిర్వహించాలనే ప్రయత్నంలో మూలం సంత ద్వారా, గ్రామ భారతి ద్వారా, సొంత డబ్బా ద్వారా సిటీ మొత్తం కూడా ఇలా వ్యాపింపచేసే ఒక మంచి ప్రయత్నాలు జరగాలని ఒక ఆలోచన అండి. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ట్రాఫిక్లో కానీ సిటీ పాపులేషన్లో కానీ ఒక ఐదు కిలోమీటర్లు దాటి ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళాలన్నా కూడా చాలా శ్రమతో కూడుకున్నది. సో ఆ ప్రయత్నంలో భాగంగా నాగోల్ చుట్టుపక్కల ప్రాంతాలకు సంబంధించి అది కొత్తపేట కావచ్చు, ఎల్బీ నగర్ కావచ్చు, హయత్ నగర్ లేదా ఉప్పల్, ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఒక local common market place create చేయాలని ఒక ఉద్దేశం అన్నమాట నాగోల్లో సొంత డబ్బా సరుకుల సంత పేరుతో. సో ఆ ప్రాంతానికి సంబంధించిన ఎవరైనా వినియో చిన్న ఇంట్లో నుంచి వ్యాపారాలు స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఆర్గానిక్ సంబంధించిన ఉత్పత్తులే కానీ ఇంకా వివిధ రకాల సంబంధించిన ఉత్పత్తులు ఏవైనా కూడా మనకు అక్కడ స్టాల్స్ పెట్టేసుకొని ఏర్పాటు చేసుకోవచ్చు. ప్రస్తుతానికి కూడా అక్కడ అంతా కూడా ఉచితంగా స్టాల్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. రానున్న రోజుల్లో మనకు అక్కడ పబ్లిక్ నుంచి చుట్టుపక్కల కాలనీస్ నుంచి ప్రజలు వచ్చే స్కోప్ని బట్టి దాన్ని మనం ముందుగా ఇంకెలా తీసుకెళ్ళచ్చు, ఎన్ని రకాల స్టాల్స్ పెట్టొచ్చు అనే చర్చలు జరుగుతూ ఉంటాయి. సో మీకు ఎవరైనా ఈ సొంత డబ్బా సరుకుల సంతలో స్టాల్ పెట్టాలనుకున్నా, మానవలోకం కమ్యూనిటీకి సంబంధించిన అంశాల్లో మీరు భాగస్వాములు అవ్వాలనుకున్నా మా నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నా నంబర్ వచ్చేసి nine six four zero double three five three two zero. ఇదే నంబర్ కాకుండా అక్కడ ఈ కార్యక్రమాలకు సంబంధించి పర్యవేక్షణ చేసే వ్యక్తి భరణి. సో అక్కడ సొంత డబ్బా అనే కంటైనర్ హౌస్ కూడా ఉంటుంది, వేస్ట్ మెటీరియల్తో చేసింది. ఎవరైనా వేస్ట్ స్క్రాప్కి సంబంధించిన అంశాల మీద చర్చించాలనుకుంటే కూడా అక్కడికి రావచ్చు. మేము రానున్న రోజుల్లో స్టెకేషన్ అనే కాన్సెప్ట్తో ఫస్ట్ వీకెండ్, థర్డ్ వీకెండ్ సాయంత్రం ఒక మూడు నాలుగు గంటలకి అక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మూడు ఆదివారం రోజు నాలుగింటి వరకు అక్కడ స్టే చేసే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఒక వన్ నైట్ అక్కడ స్టే చేస్తూ కామన్ అంశాల మీద చర్చించే విధంగా, లైక్ న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన యువకులు ఎవరైనా ఒక పది మంది కలిసి ఒకరోజు స్టే చేయగలిగితే అక్కడ మేము వసతి కల్పించేసి ఆ న్యాచురల్ ఫార్మింగ్కి సంబంధించిన అంశాల మీద మనం ఆ రోజు ఒక రోజంతా కూడా చర్చించుకోవచ్చు. అలాగే వేస్ట్ మేనేజ్మెంట్కి సంబంధించి అయి ఉండొచ్చు, గో ఆధారిత ఉత్పత్తులకు సంబంధించి అయి ఉండొచ్చు, జీరో వేస్ట్ లైఫ్ స్టైల్కి సంబంధించి అయి ఉండొచ్చు. ఇలాంటి అంశాలు ఏవైనా మీ దృష్టిలో ఉన్న కొత్త అంశాలు ఏవైనా కూడా మీరు ఇలాంటి అంశాలని మాకు ప్రతిపాదిస్తే అది యోగాకి సంబంధించి అయి ఉండొచ్చు, మెడిటేషన్కి సంబంధించి అయి ఉండొచ్చు, ఆధ్యాత్మికత కానీ, ఇలా వివిధ అంశాలు ఏవైతే సమాజానికి ఉపయోగపడుతుంటాయో ఆ అంశాలకు సంబంధించి మనము వాటిని చర్చిస్తే కొంత రానున్న రోజుల్లో బెనిఫిట్స్ అవుతూ ఉంటాయో సొసైటీకి. అలాంటి ఏ అంశాలైనా తీసుకోవచ్చు. అది సాంప్రదాయ వస్త్రధారణ, సాంప్రదాయ పద్ధతులే కానీ, మన పండుగలకు సంబంధించే కానీ, పిల్లలకి పిల్లల యొక్క ఎదుగుదలలో మన పేరెంటింగ్ అంశాలే కానీ, ఇలాంటి ఏ అంశాలకు సంబంధించి అయినా కానీ మనం అక్కడ ఒక చర్చ తీసుకొచ్చేసి వాటిని ఆచరణలో పెట్టడానికి గల వివరాల్ని మనం మాట్లాడొచ్చు. సో ఈ నంబర్ ఇంకొకటి తీసుకోవచ్చు ఎవరైనా, Bharani eight four triple nine double nine seven six zero, eight four triple nine double nine seven six zero. So Sontha డబ్బా మార్కెట్ ప్లేస్ అని ఒకటి, మానవలోకం కమ్యూనిటీ స్పేస్ అని ఒకటి, ఈ రెండు నాగోల్ నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట.